ఇప్పుడు మీ అమ్మాయిలు ఉన్నారనుకో, ఏదైనా అబ్బాయిని లవ్ చేయాలన్నా, మ్యారేజ్ చేసుకోవాలన్నా వాడి స్టేటస్ ఏంటి, వాడి పొజిషన్ ఏంటి, వాడు చేసే జాబ్ ఏంటి, వాడి కారు ఉందా, బైక్ ఉందా, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చెప్పేసి చూసి అన్ని లవ్ చేయటము, మ్యారేజ్ చేసుకోవటం ఏదో చేసుకొని లైఫ్ సెటిల్ చేసుకుంటారు. అది మీ స్వార్థం. కానీ మా అబ్బాయిలకి ఎటువంటి స్వార్థం లేకుండా, ఎటువంటి కల్మషం లేకుండా, బ్రాడ్ మైండ్ తోటి, పెద్ద మనసుతోటి కాలేజీకి వెళ్ళే అమ్మాయిల దగ్గర నుంచి ఆంటీల వరకు అందరినీ కూడా ఎటువంటి బ్యాక్గ్రౌండ్ చూడకుండా, ఎటువంటి ఫ్యాన్ ఫైనాన్షియల్ చూడకుండా, ఎటువంటి ఎడ్యుకేషన్ చూడకుండా లవ్ చేస్తాం, ఇష్టపడతాం. అలాగే ఏది కుదరకపోతే వాళ్ళ కోరికల్ని చాలా సీక్రెట్గా లేదంటే ఓపెన్గా తీరుస్తూ ఉంటాం. అందుకే మీ అమ్మాయిలలాగా మీ స్వార్థంగా ఉండం. మీరు కూడా మా అబ్బాయిల కన్నా the best అనిపించుకోవాలంటే మాకులాగా మీరు కూడా అబ్బాయిని లవ్ చేయండి, అంకుల్ని లవ్ చేయండి, యంగ్ జనరేషన్ లవ్ చేయండి. అలా లవ్ చేసిన అప్పుడే మాకన్నా మీరు కూడా the best అని చెప్పేసి నేను అనను, మాలాగా మీరు కూడా బ్రాడ్ మైండ్ అని చెప్పేసి అంటాను. ఓకేనా అమ్మాయిలు?